చెబెటమ్మ డిపార్ట్మెంట్ ఇవాళ ఆ లాస్ట్ వీక్ 1 లక్ష 1 లక్ష ఇచ్చారు రాలేదా యాభై ఆరు ఉన్నారు కేసెస్ ఫైల్ చేస్తుంది కేసెస్ ఫైల్ ఫైవ్ సిక్స్టీన్త్ వరకు సిక్స్టీన్ వరకు సిక్స్టీన్ తర్వాత ఇది కాంపెన్సేషన్ ఇస్తారా సార్ ఎవరికైనా

Amma Benim için. Yediklerimizin చిల్డ్రన్ ఎక్కడ నుంచి అయినా సరే ఇంట్లో పేసెన్స్ అన్ని కూడా కాల్ సెంటర్స్ అది హెల్ప్ డెస్క్ అట్లా ఉన్నాయా సార్ మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వస్తాయి ఇప్పుడు రైల్వే స్టేషన్స్లో ఉన్నారు కదా రన్వే కిట్స్ కానీ కిట్స్ అయితే ఉంటారు కదా మీ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారా మీరు చైల్డ్ లేబర్ అండ్ బాండెడ్ లేబర్ ప్రొహిబిషన్ కోసము జూన్ ఒకటి నుండి ముప్పై తారీఖు వరకు ఒక ఎంటైర్ మంత్ మంత్ లాంగ్ ఒక డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో జిల్లా వ్యాప్తంగా మూడు టీమ్లు మూడు డిఫరెంట్ రీజన్స్కి కేటాయించడం జరిగింది ఈస్టర్న్ సైడ్ ఆఫ్ ప్రకాశం ఒంగోల్ టు కొండేపీ ఒక టీంలో సెకండ్ కనిగిరి డివిజన్స్ అండ్ ఆ సంబంధపట్టిన ఏరియాస్కి ఇంకొక డివిజన్ ఇంకొక టీం అండ్ మార్కాపూర్ ఏరియాకి మూడవది టీము పె పెట్టడం జరిగింది ఈ మూడు టీంలో ముఖ్యంగా లేబర్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళు ఆధ్వర్యంలో వాళ్ళ కింద అదర్ అదర్ డిపార్ట్మెంట్స్ లైక్ పోలీస్ డిపార్ట్మెంట్ దెన్ స్పెషలీ దిశ టీం నుంచి ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫిక్ స్క్వాడ్స్ నుంచి ఉంటున్న రిప్రజెంటేటివ్స్ ప్లస్ సాట్స్ అని ఒక ఎన్జిఓ వాళ్ళకున్న రిప్రజెంటేటివ్స్ కూడా ఈ మూడు టీంల తిరుగుతారు దీంట్లో ఐసిడిఎస్ ఎక్కడెక్కడ స్థానికంగా వెళ్తున్నప్పుడు ఈ ఐసిడిఎస్ సిబ్బందులందరూ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేసి ఈ టీమ్కి ఇన్ఫార్మ్ చేయడము అండ్ పోలీస్ ధర పోలీస్ తరఫులో నుండి ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయడము అండ్ లోకల్ బాడీస్ ఎస్పెషల్లీ పంచాయత్ అండ్ మున్సిపాలిటీస్ అథారిటీస్ నుండి కూడా ఈ ఎక్కడెక్కడ చైల్డ్ లేబర్ బాండెడ్ లేబర్ ఉంటున్న ఇన్ఫర్మేషన్ సేకరించి ఆ లొకేషన్స్కి స్క్వాడ్ వెళ్తారు అక్కడ చైల్డ్ లేబర్ ఇన్సిడెంట్స్ ఏదైనా వాళ్ళు ముందుకు వస్తే ఇమీడియట్గా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని రెస్క్యూ చేయడము ఫస్ట్ బాధ్యత వాళ్ళకి ఫుడ్ పెట్టించేసి వాళ్ళకు ఉంటున్న స్టడీ అంటే ఆ కేసెస్ ఎన్ని రోజుగా అక్కడ ఉన్నారు వాళ్ళకి ఏమి జీతం ఇస్తున్నారు వాట్ ఆర్ ద లివింగ్ కండిషన్స్ ఏముంటుంది ఆ పర్టికులర్ ఎంప్లాయర్ చేసిన కార్యక్రమం వెదర్ ఇట్ ఇస్ హజాడజా నాన్ హజాడజా ఇది కూడా డిస్టింగు చేసేసి ఇది కే కేసెస్కి ఉంటున్న విట్నెస్తో పాటు క్లియర్గా అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు దీంట్లో ఎవరెవరు బాండెడ్ లేబర్ ఆర్ ఈ చైల్డ్ లేబర్ కింద ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారో ఇట్లాంటి ఐ మీన్ క్రైమ్స్లో వాళ్ళకి మేజర్ పనిష్మెంట్గా వన్ ఇయర్ జైల్ శిక్షణతో పాటు మినిమమ్ ట్వంటీ థౌజండ్ ఐ మీన్ పెనాల్టీ కూడా దీంట్లో వేయవచ్చు లాస్ట్ ఇయర్ దాదాపుగా ఒక యాభై ఆరు చైల్డ్ లేబర్ ఆర్ బాండెడ్ లేబర్ కిడ్స్ని రెస్క్యూ చేయడం జరిగింది ఇది ఇట్లాగే వన్ మంత్ ఎంటైర్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఈ మంత్లో కూడా చాలా ఫోకస్డ్ హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది ఏరియా ఆఫ్ ఇండస్ట్రీస్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆటో ఆటో ఆటోమొబైల్ వర్క్షాప్స్ కానీ బ్రిక్లిన్ ఇటుకలు ఇటుక లొకేషన్స్లు కానీ ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ స్మాల్ మ్యానుఫ్యాక్చరింగ్ స్వీట్ షాప్స్ అలాంటి ప్రోడక్ట్స్ చేసిన లొకేషన్స్ చిన్న చిన్న షాప్స్లో హోటల్స్ దాబాస్ రెస్టారెంట్స్ దీంట్లో కూడా వాళ్ళు ఉన్నారా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది ఏరియా వారిగా ఎక్కడైనా హ్యాచరీస్ కానీ అక్వాకల్చర్ కానీ ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ అదర్ యాక్టివిటీస్ ఉంటే కూడా దానికి ఉంటున్న ఇంటెలిజెన్స్ తీసుకొని ఈ స్క్వాడ్ వెళ్ళి ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది ఇదన్నీ ఎంటైర్ మంత్ చేయడానికి ఒక మూడు డిఫరెంట్ వెహికల్స్ దీనికి ప్రత్యేకంగా కేటాయించున్నాము దీని గురించి నా ఖర్చులు కూడా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ శాంక్షన్స్ ఇస్తారు దానికి ఫస్ట్ జిల్లా నుంచి దానికి ఖర్చు పెట్టేసి దానికి ఉన్న రీంబర్స్మెంట్స్ కూడా సబ్సిడీ కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది సో ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా మీ తరపులో మీ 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 లొకాలిటీలో ఎక్కడైనా మీ గుర్తింపు చేసేసి పది పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి లేన ఏదైనా పిల్లలు ఎక్కడైనా ఒక పనిలో ఉండి ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీకు సహాయం చేయాలని అనుకుంటే ఖచ్చితంగా ఈ లేబర్ సెల్కి మీరు ఇమీడియట్గా కాల్ చేయగలుగుతారు ఆర్ పోలీస్ వన్ హండ్రెడ్కి కాల్ చేసేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా ఈ స్క్వాడ్ అక్కడ ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి రెస్క్యూ చేయడానికి వీలు ఉంటుంది సో ఈ ద్వారా ప్రకాశం జిల్లా ప్రజలకి నా విజ్ఞప్తి ఏమంటే ఖచ్చితంగా పిల్లలు చదవడ చదివిన వయసులో వాళ్ళు చదివి స్కిల్ అన్నీ కూడా పెంచుకొని ఒక మంచి ఉద్యోగంకి వెళ్ళాలి వెళ్ళకుండా చిన్న వయసులో వాళ్ళు వాళ్ళు విద్యలు పోగొట్టుకొని ఇట్లాంటి చిన్న చిన్న పనిలో ఉండి వాళ్ళు భవిష్యం పాడవకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంటుంది ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ డ్రైవ్లో పాల్గొంటే మేజర్ నెంబర్ ఆఫ్ చైల్డ్ లేబర్ అండ్ బాండెడ్ లేబర్ కిడ్స్ని మనం రెస్క్యూ చేయగలుగుతాము ప్రకాశంని బాండెడ్ లేబర్ అండ్ చైల్డ్ లేబర్ ఫ్రీ డిస్ట్రిక్ట్గా మనం ప్రకటన చేయడానికి మీ సహకారం కావాలని దీని ద్వారా కోరుతున్నాను